Welcome TODAY TELANGANA news updates regarding the oath taking of newly elected village sarpanch and member of the governing body in villages across Karimnagar district.
Karimnagar జిల్లా వ్యాప్తంగా గ్రామాల్లో నూతనంగా ఎన్నుకోబడిన గ్రామ సర్పంచ్ మరియు పాలకవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం.
ఈరోజు చేగుర్తి గ్రామ ప్రజలు నా సతీమణిని సర్ప సర్పంచ్గా గెలిపించినందుకు శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నందువలన నేను కూడా కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈరోజు మా గ్రామంలో ఈ సంక్షేమ పథకాల పథకాలను అత్యధికంగా తెచ్చి గ్రామంలో అభివృద్ధి చేస్తానని హామీస్తున్నాను. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే ఈరోజు గెలిపించింది నన్ను. కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలు చూసే పబ్లిక్ నాకు ఓట్లేసిందని తెలియజేస్తూ, ఇక ముందు భవిష్యత్తులో కూడా అట్లాగే ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, మున్సిపల్ కానీ అత్యధికంగా మెజార్టీ ఇచ్చి పబ్లిక్ గెలిపిస్తే ప్రభుత్వం ఇంకా ఉత్సాహంగా పనిస్తానని కోరుకుంటూ ముగిస్తున్నాను.
పేరు గాలిపల్లి రవీందర్. నేను చేగుర్తి గ్రామానికి ఉప సర్పంచ్గా ఎన్నికైనాను. ఇప్పుడు ఈ ర్యాలీలో చాలామంది మాకు మా గ్రామస్తులందరూ మా వెంట ఉన్నారు. మా గ్రామానికి మేము చాలా ప్రభుత్వ పథకాలు అయితేనేమి అవన్నీ కూడా మేము తీసుకొచ్చి ప్రజలకు మేము ఖచ్చితంగా సేవ చేస- సేవ చేస్తామని అనుకు చేస్తూ, అలాగే నేను ఒక సామాజిక కార్యకర్తను. నాకు ఏమి లేకున్నా కూడా నేను ఎంతో కృషి చేసిన వ్యక్తిని. ఈరోజు నాకు భాషవేణి మల్లేశం సరోజన గారు నాకు ఉప సర్పంచ్ని ఇచ్చినారు. నేను ఖచ్చితంగా సేవ చేయడానికి ముందంజన ఉంటానని కోరుకుంటున్నాను.
చేగుర్తి గ్రామ ప్రజలకు నా యొక్క గెలిపించినందుకు నా యొక్క శి- శిరస్సు వంచి నేను పాదాభివందనం చేస్తున్నాను. నా విజయం వెనుక మా ప్రజలందరూ ఉంటారని భావిస్తూ, నా చేసే పనులలో కూడా వాళ్ళు ప్రోత్సాహం ఉంటుందని భావిస్తూ సెలవు తీసుకుంటాను.